గోవుని సంరక్షించుకోవడం కోసం ఈరోజు మనం నిర్మించిన పన్నెండు వేల ఐదు వందల గోకులాలు ఒకేసారి మనం ఈరోజు ఓపెన్ చేస్తున్న పండగ. ఈ షెడ్లను పూర్తి చేయడం వల్ల దాదాపు యాభై వేల పశువులు ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉంటాయి. ఐదు సంవత్సరాల్లో వాళ్ళు రెండు వందల అరవై ఎనిమిది గోకులాలు నిర్మించారు. ఈ మూడు నెలల్లోనే మనం పన్నెండు వేల ఐదు వందల గోకులాలు నిర్మించాం. ఈ నెలాఖరికి మొత్తం ఇరవై రెండు వేల పైచిలుకు గోకులాల పనులు పూర్తవుతాయి. ఈ స్కేల్లో, ఈ స్థాయిలో, ఇంత తక్కువ సమయంలో నిర్మించడం ఒక ఘనమైన విజయం. ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఇది.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.